శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. శనివారం రోజున త్రయోదశి రావడం, శనివారం రోజున ప్రదోష వ్రతం ఎవరైతే చేస్తారో, ప్రత్యేకంగా ఎవరి జాతకంలో అయితే సంతానం కోసం చాలా ఇబ్బందులు ఉన్నాయో, ఎవరికైతే పిల్లలు పుట్టట్లేదు, ఎవరికైతే చాలా అంటే మెడికల్ టెస్ట్ కూడా చేయించుకున్నారు, చాలా పాజిటివ్గా, నెగటివ్ అయితే లేదు, కానీ ప్రాక్టికల్గా అది సంతాన యోగం అయితే కనిపించట్లేదు. జాతకంలో కొన్ని యోగాలు ఉంటాయి, అది అవుతుంటది. కానీ వ్రతాల లోపల మన శాస్త్రంకి చాలా చాలా ఎక్కువ గౌరవం ఇవ్వడం జరిగింది. అందులో ప్రదోష వ్రతంకి చాలా చాలా విలువ ఉంది. ఎవరైతే ప్రదోష వ్రతం చేస్తారో, ఎవరి ఇంట్లో అయితే ప్రదోష వ్రతం చేస్తుంటారో ఆ ఇంట్లో ఎప్పుడు కూడా తెలుసుకోండి, సుఖం కన్నా జ్ఞానం ఎక్కువ ఉంటుంది. కొన్నిసార్లు సుఖం ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ జ్ఞానం అయితే తప్పకుండా ఉండి తీరుద్ది. కాబట్టి సుఖం కన్నా ఎక్కువ గొప్పది జ్ఞానం. జ్ఞానం పొందడానికి మీరు ప్రయత్నించండి. అని ప్రదోష వ్రతం ఏదైతే ఉందో కుటుంబం లోపల ఎవరైనా ఒకరికి మీరు చేయించండి. ఇది చాలా చాలా పాజిటివ్. ఇది చేయగానే తెల్లారి రోజున కనిపించదు సార్. ఇది చేస్తూ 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 చేస్తున్నట్లయితే దీన్ని పాజిటివ్ ఇంపాక్ట్ భవిష్యత్తులో మీరు తప్పకుండా చూస్తారు. శ్రీమాత్రే నమః.